ఈ రోజు మీరు కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చెప్తే ఎంత దారుణంగా ఉంటాయో ఒకసారి చూస్తే ప్రతి ఒక్కటి ఫేక్ ప్రచారం రేపటి నుంచి ఎన్ని ప్రచారాలు చేస్తారు నాకు అయితే తెలీదు లేటెస్ట్ గా చూస్తే బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ కూడా రాజీనామా చేసేసిందని ఒక వార్త పెట్టేశారు అంత మునుపు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉండడం ఇది తాత్కాలికమైన పొత్తు పోలవరం అమరావతి ఎన్ని అయితే తప్ప మేమేం చేయడం లేదని చెప్పి ఇంకొక లెటర్ పెట్టేశారు నా పేరుతోనే పురంధేశ్వరి గారు సరే మా ఫ్యామిలీ కావచ్చు కానీ ముప్పై ఏళ్ళుగా వేరే పార్టీలో ఉంది కాంగ్రెస్ లో ఉంది కేంద్రంలో మంత్రిగా పనిచేసింది ఇప్పుడు బీజేపీలో ఉంది రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తుంది ఎన్ని తప్పుడు వార్తలు రాయాలో అన్ని తప్పుడు వార్తలు రాసే పరిస్థితికి వచ్చారు రాజకీయాల్లో ఉన్నప్పుడు చాలా కుటుంబాల్లో వివిధ రాజకీయ పార్టీల్లో కుటుంబ సభ్యులు ఉంటారు వాళ్ళు నమ్మిన పార్టీ వాళ్ళు పనిచేసుకుంటారు అలాంటిది ఎన్ని తప్పు వార్తలు పెట్టాలనో అన్ని తప్పులు వార్తలు పెట్టారు జనసేన పార్టీ ఉంది పవన్ కళ్యాణ్ గారు మేము వాళ్ళ కోసం మేము పనిచేయాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది మాకోసరం కాదు ప్రజల కోసరం కాదు ఒక రెండు నిమిషాలు అయితే ఒక వార్త పెట్టేసి కాపుల్ ఆయన ఓట్ బ్యాంక్ స్ట్రాంగ్ గా ఉంటే వాళ్ళందరిలో అప్పహలు వచ్చి పెట్టడం మేము సీట్లన్నీ కూడా ఇద్దరు అడ్జస్ట్ చేసుకుంటే ఈ పొత్తులో సీట్లు ఒకరికి అన్యాయం జరిగిపోయింది ఒకరికి న్యాయం జరిగిపోయిందని మాట్లాడడం అంటే మీకు ఒక్కటి కాదు ఎన్ని విధాల ప్రయత్నం చేయాలనో అన్ని విధాల ప్రయత్నం చేసే పరిస్థితికి వచ్చారు లేటెస్ట్ మీరు ఒకసారి చూస్తే ఎంత దుర్మార్గం అంటే విశాఖపట్నంలో డ్రగ్స్ పట్టుకున్నారు విశాఖపట్నంలో డ్రగ్స్ పట్టుకుంటే క్లియర్ కట్ గా డ్రగ్స్ పట్టుకున్న తర్వాత మామూలుగా కూడా కాదు ఇరవై ఐదు వేల కేజీలు డ్రగ్స్ వచ్చాయి అది కూడా ట్రై ఈస్ట్ పేరుతో బ్రెజిల్ నుంచి కన్సైన్మెంట్ వచ్చింది ఇక్కడైతే గవర్నమెంట్ ఈ సిబిఐ వాళ్ళు రాసిన రిపోర్ట్ ఇది డ్యూరింగ్ ది ప్రాసెస్ ఆఫ్ ఎగ్జామినేషన్ Various officers of AP government and port employees gathered at site, causing delay in the CBA proceedings. The representatives of importer informed that there is prediction of rainfall and all his goods might get damaged in rainfall, hence request to keep the goods inside the container for the day for its safety custody. అటు కంటైనర్ తీసుకొచ్చిన వ్యక్తి ఇటు అధికారులు పోయి డిలే చేయడానికి ప్రయత్నం చేశారు డిలే చేసిన తర్వాత మనం అడిగాం ఇది ఫస్ట్ టైం కాదు ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇదే మారుగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు విలువ చేసే డ్రగ్స్ వచ్చాయి అదే మరిగా ఈరోజు రాష్ట్రం మొత్తం గంజాయి ఉంది డే వన్ మనం ఫైట్ చేస్తున్నాం మనం పోరాడుతూ ఉంటే తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద దాడి చేశారు నేను మూడు రోజులు రెండు రోజులు ఫార్టీ ఎయిట్ అవర్స్ ఫాస్టింగ్ చేశాను మన మీద దాడి చేస్తే మనం ఇచ్చిన కేసు తీసుకోలేదు మన ఆఫీస్కి వచ్చి డీజీపీ ఆఫీస్ ఎందోరం గట్టిగా గరిస్తే డీజీపీ కనపడి అక్కడి నుంచి ఆఫీసుని దాడి చేసి వీళ్ళు హ్యాపీగా వెళ్ళిపోయే పరిస్థితి వచ్చారు తర్వాత మన సీసీటీవీ కెమెరాల్లో ఉండే ఇన్ఫర్మేషన్ మనం వాళ్ళకి ఇచ్చి యాక్షన్ తీసుకోమని కేసిస్తే తిరిగి మన మీద కేసులు పెట్టి మనోళ్ళు వేధించారు తప్ప వాళ్ళపైన యాక్షన్ తీసుకోలేదు దానిపైన నేను ఢిల్లీకి వెళ్ళి హోమ్ మినిస్టర్ గారికి వాళ్ళు నేషనల్ లెవెల్లో ప్రెస్ కాన్సెన్స్ పెట్టాం హోమ్ మినిస్టర్ పంపించాం అందరికి పంపించాం అయినా యాక్షన్ తీసుకోలేదు ఇన్ని రోజులుగా మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి ముఖ్యమంత్రి గంజాయి పైన కానీ డ్రగ్స్ పైన కానీ సమీక్ష చేసిన దాఖలాలు లేవు ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పాం పోర్ట్ నుంచి వచ్చింది విజయవాడ కన్సైన్మెంట్ వచ్చింది మీ ఎమ్మెల్యే కాకినాడ ఎమ్మెల్యే ఇన్వాల్వ్మెంట్ ఉంది వీళ్ళందరూ కలిసి చేస్తున్నారు అని ఆ రోజు చెప్పిన తర్వాత ఇంతవరకు ఆ కేసు ఏం చేశారో దాఖలాలు ఉన్నాయని అడుగుతున్నాం ఏ జవాబారితనం ఉండాల్సిన అవసరం ఉందా లేదని అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని సమాధానం చెప్పమంటున్నాం నిన్న ఏదైతే విశాఖపట్నంలో జరిగితే మీరు ఆ ఫోటో చూస్తే వాళ్ళ పార్టీ వ్యక్తి ఫోటో అతను చూస్తే వాళ్ళ పార్టీ వ్యక్తి అయితే మనం చెప్తే ఇమ్మీడియట్ గా మన మీద మళ్ళా ఆరోపణ అంటే ఎంత దుర్మార్గం అంటే ఆ ఫోటో మీరు చూడండి కోణం వీరభద్ర రావు కోణం కృష్ణమూర్తి కృష్ణకుమారి భోగి సంక్రాంతి కనుక కనుమ శుభాకాంక్షలు ఎవరు ఫోటో పెట్టారు రాజశేఖర రెడ్డి ఫోటో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఈ పక్క వాళ్ళందరి నాయకుల ఫోటోలు ఈ ఇవన్నీ పెట్టి మొత్తం మీరు ఒకసారి చూస్తే అదే సమయంలో బ్రెజిల్ ప్రెసిడెంట్తో ఆయన అవుతానే విజయసాయి రెడ్డి ఒక ట్వీట్ వీళ్ళు ఎక్కడికి వచ్చారో నాకైతే అర్థం లేదు ఇప్పుడు కంటైన్మెంట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది బ్రెజిల్ నుంచి స్టార్ట్ అయింది బ్రెజిల్ నుంచి స్టార్ట్ అయ్యింది వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు ఈ స్టేట్మెంట్ చూడండి క్లియర్ గా కంగ్రాచులేషన్స్ టు లూయిస్ ద సెల్వాన్ బీయింగ్ ఎలెక్టెడ్ అట్ ది న్యూ ప్రెసిడెంట్ ఆఫ్ బ్రెజిల్ హోపింగ్ దట్ ది న్యూ గవర్నమెంట్ విత్ స్ట్రెంగ్ డెమోక్రసీ ఇన్ ది కంట్రీ అండ్ పుట్ ఎన్ ఎండ్ టూ ఇయర్స్ ఆఫ్ డేస్ అడ్మినిస్ట్రేషన్ బ్రెజిల్ ప్రెసిడెంట్ తో కనెక్షన్ ఉంది గొప్ప నాయకుడు కదా ఆయన ప్రధానమంత్రి స్థాయి వ్యక్తిత్వం కాదు ఇంటర్నేషనల్ మాఫియా అదే వీళ్ళు చేసే పని ఆయన నిన్న స్టేట్మెంట్ ఇస్తాడు నాకు పురంధేశ్వరి రిలేటివ్ అంట నాకు సంబంధాలంట అంటే అడ్డంగా మీరు ఎందుకు అర్థం చేసుకోవాలంటున్నారంటే ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో డ్రగ్స్ మాఫియాని పెంచి పోషించి కడాన రాష్ట్రాన్ని నాశనం చేసి ఈరోజు ఇంటర్నేషనల్ మాఫియాతో సంబంధాలు ఎస్టాబ్లిష్ చేసే పరిస్థితికి వచ్చారంటే వీళ్ళు ఏమన్నా నాకైతే అర్థం కావడం లేదు మీ నాయకులు చేస్తారు మీ నాయకుల దగ్గర చేపిస్తారు చేయిచ్చి నేరం నేరం మన మీద మోపే ప్రయత్నం ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అందుకే నేను చాలా స్పష్టంగా చెప్తున్నా ఈరోజు ఇక్కడ జరిగే విషయాలు మీరు చూస్తే ఈ రాష్ట్రంలో వచ్చే డబ్బులంతా ఇంటర్నేషనల్కి వెళ్ళిపోతున్నాయి విదేశాలకు వెళ్ళిపోతున్నాయి హవాల లో ఇవి కానీ ఈరోజా రేపా ఎల్లుండా మనకు తెలియదు నిన్న మీరు చూస్తే అక్వా ఏదైతే కంపెనీ ఇప్పుడు మనం మాట్లాడుతున్నామో ఆ వ్యక్తి కోనం వీరభద్ర రావు సంధ్య అక్వా ఎక్స్పోర్ట్ పేరుతో వచ్చింది అతను వైసీపీ నేత పోన్ చంద్రరావుకి సోదరుడు వీళ్ళందరూ కలిసి బలవంతంగా చేశారా ఏం చేశారో నాకు తెలియదు ఈరోజు మార్నింగ్ ఒక న్యూస్ చూస్తా అనిపించింది ఢిల్లీలో జరిగిన లిక్కర్ స్కామ్ లో కూడా వీళ్ళు ఉన్నారని అది వాస్తవాలు లేదా సిబిఐ తేల్చాలి